హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకిప్పుడు ఏంటంటే నవంబరు 15 నుంచి వెళ్ళి మనకు నార్లు పోయడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎందుకంటే ఇందులో మనకు ఇప్పుడు హైబ్రిడ్ కూడా సీడ్ గురించి కూడా మనకు సీజన్ స్టార్ట్ అయింది. హైబ్రిడ్ సీడు మనము పెట్టుకోవడం వల్ల ఏమన్నా లాభ నష్టాలు ఏమైనా ఉన్నాయా అనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. చాలా వరకు ఎందుకంటే మన రాష్ట్రాలలో, మన తెలుగు రాష్ట్రాలలో మనకు హైబ్రిడ్ సీడు పండించడానికి అనుకూలమైన మంచి వాతావరణం ఉంటుంది కాబట్టి చాలా రకాల చాలా కంపెనీలు ఏంటంటే మన రాష్ట్రాలలో హైబ్రిడ్ వరి విత్తనాలు మనకు సాగు చేయడం జరుగుతుంది. అంటే ఆడ మగ వరి విత్తనాలు సాగు చేయడం జరుగుతుంది. ఈ వరి విత్తనాలు మనం పెట్టుకోవడం వల్ల, ఈ హైబ్రిడ్ సీడ్ మనం ప్రొడక్షన్ చేయడం వల్ల మనకు లాభం ఏమైనా ఉందా, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మరియు ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మనం టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు చాలా కంపెనీలు ఏంటంటే మనకు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా కంపెనీలు ఏంటంటే మనకు హైబ్రిడ్ సీడ్ ప్రొడక్షన్ చేయడానికి తిరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎందుకంటే హైబ్రిడ్ సీడు మీరు పెట్టినట్టయితే ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్లా అంటే మీ ఏరియాల వారీగా, మీ ప్రాంతాల వారీగా ఆ కంపెనీ మనకు మంచి కంపెనీ మంచిదేనా, లేకపోతే మళ్ళొకటి ఏంటంటే డబ్బులు మనకు టైంకు ఇస్తున్నారా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. మనకు ఎందుకంటే మళ్ళీ వెరైటీస్ కూడా మన భూములలో సెట్ అయినాయి అంటే మన భూములలో మనకు పంట వచ్చే వెరైటీస్ మనకు ఇస్తుర్రా ఏందనేది కూడా తెలుసుకొని మీరు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏదో మాయమాటలు చెప్పి నమ్మిచ్చిన తర్వాత మనం పెట్టిన తర్వాత డబ్బులు టైంకు రాకపోతే రైతుకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇది కూడా మన రైతు సోదరులు గమనించాలి. మనకి ఎందుకంటే కంపెనీలు అంటే ఏంటంటే చాలా రకాల కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఎందుకంటే మనం ప్రత్యేకంగా ఈ కంపెనీ అని మనం ఏం పేరు చెప్పము. మీకు అక్కడ మీ ఏరియాలాగా మీ ప్రాంతాల వారీగా మీకు అనుకూలమైన కంపెనీలు చాలా మంచిగా ఈల్డ్ వచ్చేసే వెరైటీస్ కానీ, మంచిగా డబ్బులు ఇచ్చేసే కంపెనీలు కానీ మీ దగ్గర ఏమున్నాయో అవి చూసుకొని మీరు సెలెక్షన్ చేసుకొని పెట్టుకోగలరు. ఎందుకంటే కమర్షియల్ తోటి చూసుకుంటే, లోకల్ తోటి చూసుకుంటే కొంచెం కష్టం ఉంటుంది, కానీ కష్టానికి తగ్గట్టు లాభం కూడా ఉన్నది. కొద్దిగా ఖర్చు కూడా ఎందుకంటే లోకల్ తోటి చూసుకుంటే కొంచెం ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది, కానీ లాభం కూడా ఉంది. కాబట్టి రైతు సోదరులు అది కూడా గమనించుకొని మీకు అనుకున్నట్టు, ఎందుకంటే మీకు కష్టపడితే నాకు కొంచెం లాభం వస్తుంది, పెట్టుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా హైబ్రిడ్ సీడ్ పెట్టుకోర్రి. మరొకటి ఏంటంటే పెట్టుకోవడానికి ముందు ఏంటంటే ఖచ్చితంగా ఎందుకంటే పేమెంట్ మంచిగా టైంకు పేమెంట్ ఇస్తుర్రా, మంచి వెరైటీ ఇస్తుర్రా అదే అది సెలెక్షన్ చేసుకొని చూసుకోర్రి. కొత్త కొత్త వారు ఏంటంటే వచ్చి ఏదో మీకు ఇది ఫ్రీ ఇస్తాము, అది ఇస్తాము, డబ్బులు తొందరగా ఇస్తాము అదే అని మాయమాటలు చెప్పి తర్వాత మళ్ళా సీడ్ తీసుకుపోయినాక మళ్ళీ మోసం చేసుడు ఇటువంటివి కూడా చాలా ప్రాంతాలలో కూడా జరుగుతున్నాయి. కాబట్టి అది కూడా ఏంటంటే మన రైతు సోదరులు గమనించి చేసుకోవాలని నేను కోరుతున్నాను. Thank you.